అందరికీ నమస్కారం. నా పేరు బానోత్ గణేష్ నాయక్, గిరిజన విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటా ఉంటే మొట్టమొదటి నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఈరోజు లంబాడీల మీద కుట్ర పన్నుతూ ఉన్నారు. ఎక్కడ లేని అక్కసును వెళ్ళగక్కుతూ ఉన్నారు. వీళ్ళు ఎక్కడ ముందుకు వెళ్ళిపోతారోని చెప్పి ఎలా అనగదొక్కాలని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు కుట్రలు చేస్తూ ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో దాదాపు పావువంతు జనాభా మేము ఈరోజు రాష్ట్రంలో ఉన్నాం. దాదాపు యాభై లక్షల మంది జనాభా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాం. అయినా కూడా ఈ రోజుటి వరకు కూడా మాకు మంత్రి పదవి కూడా ఇవ్వకుండా, ఎక్కడ కూడా రాజకీయంగా ప్రాముఖ్యత కల్పించకుండా ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు కుట్రలు పన్నుతా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు లంబాడీలు ఓట్లు వేస్తేనే ఈరోజు మీరు ఆ స్థానంలో కూర్చున్నారు, ఆ ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నారు. లేకపోతే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీ వచ్చేదే కాదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు అంత మే అంత భారీ జనాభా ఉన్న మా లంబాడి వర్గానికి ఈరోజు మాకు మాయ మాటలు చెప్పి, ఈరోజు మా చేత ఓట్లు వేయించుకొని మమ్మల్ని కల్లిబొల్లి మాటలు చెప్పి మమ్మల్ని తాత్కాలిక తాయిలాలు ఇచ్చి ఈరోజు మా ఓట్లు వేసుకుని మీరు గద్దెనెక్కి ఈరోజు మమ్మల్ని అణిచివేయాలని చూసి ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, ఈరోజు మీరు చేస్తున్నది మీ ఇంకొకటి కుట్ర. ఈరోజు మీ కాంగ్రెస్ ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, అదేవిధంగా బీజేపీ నుంచి మీ కాంగ్రెస్ పార్టీలో వచ్చిన సోయం బాబురావు ఇద్దరు చేత ఈరోజు మీరు ఏకంగా సుప్రీంకోర్టులో ఎస్టీ జాబితా నుంచి లంబాడీలను తొలగించాలని చెప్పి ఈరోజు మీరు పిటిషన్ వేయించారంటే ఈరోజు లంబాడీలను పైన మీకు ఎంత అక్కసుందో ఈరోజు మాకు తెలుస్తూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా మీరు గుర్తించుకోండి. లేకుంటే ఈరోజు మిమ్మల్ని రాబోయే రోజుల్లో తప్పకుండా ఓట్లతో బుద్ధి చెప్పి మీ ప్రభుత్వాన్ని గద్దె దింపేంత వరకు కూడా ఓ- ఓర్చుకోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఊరుకు ఉండే ఉండే ప్ర- పరిస్థితే లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలుస్తా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా ఆలోచించుకొని ఈ లంబాడి జాతిని న్యాయం చేయండి. మీరు ఇచ్చినటువంటి ఆ పిటిషన్ ఏదైతే ఉందో వెనక్కి తీసుకోవాలా. లేని పక్షంలో మా లంబాడి జాతి బిడ్డలు మొత్తం కూడా రాబోయే రోజుల్లో, రాబోయే ఎలక్షన్లలో ఒక ఓటు కూడా పడుకోకుండా మిమ్మల్ని తప్పకుండా బుద్ధి చెప్పి ఈరోజు మీ ప్రభుత్వాన్ని కూలదోస్తా.